హాయ్ అండి, బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel it's Prami's home and kitchen. ఇవాళ మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇవాళ వ్లాగ్ మీరు బిఫోర్ 2 వ్లాగ్స్ చూసారు కదా, డీప్ క్లీనింగ్ చేశాను ఇల్లంతా. అండ్ ఇవాళ అయితే కొద్దిగా వ్లాగ్లో ఆర్గనైజేషన్తో పాటు మా పూజ గది అంతా కూడా డీప్ క్లీనింగ్ అనేది ఇవాళ చేసుకున్నానండి. అదే మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఈరోజు అయితే వ్లాగ్ 10 o'clock వరకు కూడా స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే ఈ 2 డేస్ డీప్ క్లీనింగ్ చేశాను కదా, బాగా ఫీవర్ వచ్చేసింది. సో మార్నింగ్ అయితే కొద్దిగా లైట్గా ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి నిద్రపోయాను అనమాట. సో 10 o'clock అవగానే ఇంకా లేచి ఒక్కొక్క పని అయితే స్టార్ట్ చేశాను. కొద్దిగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా వైజాగ్లో ఈ 2 రోజుల నుంచి. ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా కొద్దిగా ఎండిపోయినట్టు అనిపించాయి. 5 డేస్కి వన్స్ అయితే వాటరింగ్ చేస్తాను ఇండోర్ ప్లాంట్స్కి, సరిపోతుంది కొద్ది కొద్దిగా. సో అన్నీ కూడా ఫస్ట్ ప్లాంట్స్కి వాటర్ వేసేసి ఆ తర్వాత ఇంకా డోర్ కర్టన్స్ వేయడానికి అయితే బయటకు వచ్చాను. మొత్తం మనకి వెళ్తున్న వే అంతా కూడా డోర్ కర్టన్స్ ఉంటాయి. నిన్న చూసారు కదా వ్లాగ్లో, మొత్తం అన్నీ కూడా వాషింగ్ పెట్టాను. అన్నీ కూడా ఆరిపోయాక ఇంకా బయటనైతే విండో సెట్స్కి అయితే నా దగ్గర ఒకటే సెట్ ఉంది, మిగతావన్నీ కూడా లాంగ్ ఉన్నాయన్నమాట. సో అందుకనే ఇంకా ఇదే సెట్ కాబట్టి తీసేసి మళ్ళీ వెంట వెంటనే వేసేస్తున్నాను. అయితే ఈసారి చాలా కష్టపడ్డానండి వేయడానికి నిజంగా. లాస్ట్ టైం అయితే మా హస్బెండ్ ఉన్నారు లాస్ట్ మంత్, అప్పుడు వాష్ చేసినప్పుడు వేసేసారు తను, నాకు తెలియలేదు. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక్కదానే తీసుకుని వేయడం వల్ల పైన చాలా పైకి కూడా ఉన్నాయన్నమాట. ఒకసారి పెడుతుంటే కిందకు వచ్చేయడం, జారిపోవడం అలా అయింది. నేనైతే వీడియోలో మీకు షో చేయలేదు కానీ చాలా ఇబ్బంది పడిపోయాను ఈసారి. కర్టెన్స్ ఇంకెప్పుడు కూడా తీసి వాష్ చేయకూడదు అనిపించేసింది అనమాట.
డోర్ కర్టెన్స్ అన్నీ కూడా వేసేసాను. చాలా కష్టపడేసాను చూడండి, ఎన్ని చెమటలు పడుతున్నాయో. మా హస్బెండ్ ఉంటే పాపం హెల్ప్ చేసేవారు. ఈసారి ఎవరు లేక ఇంకా నేనే చేసుకోవాల్సి వచ్చింది. ఇంక ఈ 2 డేస్ బాగా టైర్డ్ అయిపోయినేమో, ఫుల్ ఫీవర్ వచ్చేసి మొత్తం హెడేక్ వచ్చిందనమాట. అందుకే ఇంకా మార్నింగ్ ఫుల్ రెస్ట్ తీసుకొని ఇప్పుడు టైం అయితే 10 o'clock అయింది. ఇంక ఇప్పుడైతే పని స్టార్ట్ చేశాను. సో కర్టెన్స్ అంతా వేస్తాను కాబట్టి కొద్దిగా డస్ట్ అనేది తక్కువ అవుతుంది. అంటే అవుట్ సైడ్ మాత్రం వేసాను. ఇంకా ఇటైతే ఇప్పుడు కర్టెన్ వేయలేదు, అలా వదిలేస్తాను, ఎందుకంటే మరీ చీకటిగా ఉంటుందేమో అని. అండ్ ఇక్కడ కూడా కర్టెన్ వేయాలి, అండ్ ఇక్కడ ఫ్రంట్ని కూడా కర్టెన్ వేయాలి. సో ఫస్ట్ అయితే నేను ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి అప్పుడు కర్టెన్స్ వేసి ఇంక ఈ ఉర్లీస్లో వాటర్ అది చేంజ్ చేయాలి. కొద్దిగా డైనింగ్ టేబుల్ కూడా అంత నీట్గా క్లీన్ చేయాలి. సో ఫస్ట్ అయితే నేను ఇంకా ఫ్రెష్ చేస్తాను. చెమటలు వచ్చాయి కదా, ఇంకే పని కూడా చేయబుద్ధి అయ్యట్లేదు.
ఫ్రెష్ వచ్చాక పని చేస్తా. ఇవాళ కొద్దిగా వేడిగా ఉందన్నమాట, బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా. అండ్ మెడిసిన్ కూడా యూజ్ చేస్తున్నాను. సో ఫీవర్ వచ్చింది కదా, మెడిసిన్స్ వేసుకుంటున్నాను. అందుకే చలవ కోసం సబ్జా గింజలు పెట్టుకున్నాను అనమాట, నానబెట్టాను. స్నానంకి వెళ్ళే ముందు నానబెట్టుకుంచాను. సో నానయ్యి కొద్దిగా ఇందులో షుగర్ వేసుకుంటున్నాను. లెమన్ అయితే వేసుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నాకు కోల్డ్గా ఉంది కాబట్టి లెమన్ వేసుకోవట్లేదు. కొద్దిగా ఏంటంటే ఒంటికి వేడి వచ్చినప్పుడల్లా ఇలా సబ్జా గింజలు తాగితే బాడీ కొంచెం కూల్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా సబ్జా గింజలు తాగేసి ఇంకా నాకు పని ఉంది, పని స్టార్ట్ చేయాలి. అండ్ ఇంకో విషయం, ఒక సబ్స్క్రైబర్ అన్నారనమాట, శారీ కట్టుకొని వ్లాగ్ చేయండి మేడం అని. శారీ కట్టుకోవడం అలవాట్లేదండి, బట్ ఎనీవే ఆవేళ మీరు అడిగారు అనేసి ఇవాళ శారీ కట్టుకుని అయితే వ్లాగ్ చేస్తున్నాను. నాకు శారీ కట్టుకోవడం కూడా అంతగా పెద్దగా రాదు, వచ్చినా శారీతో పని చేయలేను అనమాట మెయిన్ నేను. ఎందుకంటే అస్సలు అలవాట్లేదు శారీ కట్టుకోవడం. మీరు ప్రీవియస్ వ్లాగ్స్ నుంచి చూస్తూ ఉంటే కనుక మీకు తెలుస్తుంది నాకు శారీస్ అసలు అలవాట్లేవు. సో ఎనీవే ఇవాళ అయితే శారీ కట్టుకున్నాను, బట్ కట్టుకున్న కాడ నుంచి కూడా ఏదో హెవీగా ఉన్నట్టుందనమాట. అందుకనే కొద్దిగా కాటన్ బ్లెండ్ శారీ కట్టుకున్నాను అనమాట, ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఎండగా ఉంది ఇక్కడ. సో కాటన్ బ్లెండ్ శారీ కట్టుకున్నాను. అండ్ చూదురు కానీ నేను శారీలో ఎలా వర్క్ చేస్తున్నాను ఏంటి అని. అండ్ నేను కూడా ట్రై చేస్తాను ఇవాళ నుంచి శారీస్ కట్టుకోవడానికి, మ్యాక్సిమం ట్రై చేస్తాను. బట్ నేనైతే శారీ కట్టుకొని ఎక్కువ పని చేయలేనండి, కంఫర్ట్గా ఉండదన్నమాట. సో అందుకనే బట్ ఇవాళ అయితే మీరు అన్నారని చెప్పేసి శారీ కట్టుకున్నాను. సో వ్లాగ్లో చూడండి నేను శారీ కట్టుకొని ఎలా పనిచేస్తున్నాను.
కొద్దిగా వేడి చేసినా లేదంటే ఎండలు ఎక్కువ ఉన్నా సబ్జా నీళ్ళు అయితే తాగుతాను నేను. మార్నింగ్ తాగడం అలవాటు యాక్చువల్లీ సమ్మర్లో అయితే. ఇప్పుడు అంత ఎండగా లేదు కదా అని చెప్పేసి ఈ మధ్యన అయితే స్కిప్ చేశాను. బట్ ఈ 2 డేస్ హెవీగా ఇక్కడైతే వైజాగ్లో ఎండలు ఎక్కువ ఉన్నాయి. దట్టు ఏంటంటే ఫీవర్కి నేను ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల స్వెట్టింగ్ బాగా వచ్చిందనమాట మార్నింగ్ పని చేసిన వెంటనే. సో అందుకనే ఇంకా షుగర్ వేసుకొని అయితే నేను కొద్దిగా సబ్జా వాటర్ అనేది తాగాను.
ఇంకా మార్నింగ్ బాదం నానబెట్టాను కానీ మార్నింగ్ అయితే తినడం అవ్వలేదు వర్క్ బిజీలో. ఇప్పుడు ఇంకా 2 బాదమ్స్ కూడా తినేసి వర్క్ చేసి అప్పుడు నేను ఏదో ఒకటి కుక్ చేసుకొని భోజనం చేస్తాను. సో ఇంకా టైం అయితే ఉంది లంచ్కి నాకు. ఇంకా ఈ 2 బాదమ్స్ కూడా తినేసి ఇంకా వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. ఇవాళ దేవుడి గది కొద్దిగా మొత్తం అంతా కూడా నీట్గా శుభ్రం చేసేసుకోవాలి. ఆల్రెడీ మొన్న అయితే తీసేసి అన్నీ కదిపేసామన్నమాట. ఈవేళ ఇంకా చేయకూడదు అని చెప్పేసి, అంటే ఈవేళ అమావాస్య కదా ఇంకా చేయకూడదు అని చెప్పేసి, బట్ ఇవాళ చేసుకోకపోతే ఇంకా మాకు టైం అనేది లేదనమాట. మొన్నంతా కూడా నాకు ఇంకా వీలు కాలేదు, అందుకే ఇంకా నేను చేసుకోలేకపోయాను. సో ఈవేళ ఇంకా నీట్గా అయితే క్లీన్ చేసేస్తాను. అందుకే దేవుడిని క్లీన్ చేస్తానని చెప్పి తలకు స్నానం కూడా చేశాను. సో ఇప్పుడైతే ఇంకా మందిరం క్లీన్ చేద్దాం.
కొద్దిగా అయితే ఎనర్జీ వచ్చినట్టు అనిపించింది. ఇంకా పనిలో అయితే పడ్డానమాట మళ్ళీ. సో ఎందుకంటే ఈవేళ అమావాస్య అయినా సరే మాకు ఇంకా ఈ రోజు తప్పితే ఇంకా చేయడానికి అయితే లేదు. ఆల్రెడీ బిఫోర్ కూడా ఒకసారి క్లీనింగ్స్ అయితే అయిపోయాయి దేవుడివి. అంటే అప్పటి నుంచి కొద్దిగా కదిపీసి అయితే వదిలేసాను అనమాట. అయితే క్లీనింగ్ మాత్రం చేయలేదు. సో ఇంకా ఇప్పుడు చేసుకుందాము అనేసరికి నాకు కుదరలేదనమాట. అయినా దట్టు ఈ మధ్యన ఫీవర్ ఎక్కువ వస్తుంది కదా, ఇంకా అటువైపు అనేది వెళ్ళలేదు దేవుడి వైపే. సో ఇప్పుడు ఇంకా కంపల్సరీ ఈరోజు చేసుకుంటేనే అవుతుందన్నమాట నాకు. అందుకే ఇంకా మొత్తం అంతా తీసేసి నిర్మాల్యం కూడా ఇంకా తీసేసి ఇంట్లో ఉంచాను. ఇవాళ అయితే బయట అయితే పడేయలేదు. ఇంకా మొత్తం ఫుల్గా డీప్ క్లీనింగ్ చేశానండి. ఇప్పుడైతే థర్డ్ మంత్ వచ్చేసింది కదా, ఓపెన్ చేయలేదు ఇన్ని రోజు నేను. మొన్న చేశారు కానీ పిల్లలే కొద్దిగా అలా కదిపించేసాను అనమాట మంచి రోజు అని చెప్పేసి. ఇంకా మొత్తం అయితే ఫస్ట్ స్టార్టింగ్ డస్టింగ్ చేశాను. ఇంకా మొత్తం అయితే బూజులు వచ్చేసి చిన్న చిన్నగా స్పైడర్స్ అయితే ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయన్నమాట. అయితే మొన్న వాష్ చేసినప్పుడే తీసి వాష్ చేసుకుంటే బాగుండేది. ఇంకా వేళ నాకు కుదరదని చెప్పేసి వదిలేసాను. ఈవేళ మళ్ళీ కూడా నాకు అంతా డబుల్ పని అయిందనమాట. ఎందుకంటే మీకు ఆల్రెడీ షేర్ చేశాను, బయటికి వెళ్ళడానికి కిందన హోల్ అనేది చాలా చిన్నది ఇచ్చాడనమాట. సో ఇంకా వాటర్ ఎంత నెమ్మదిగా అంటే అంత నెమ్మదిగా వెళ్తుంది. బట్ ఏంటంటే ఇప్పుడు మేము కంపల్సరీ వాష్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే మేమైతే ఇంకా ఈ సున్నాలు అవి అంటారు కదా, ఏమి కూడా వేయించుకోలేదు. అత్తమ్మ వాళ్ళు వేయించుకున్నారనమాట అన్నీ కూడా. ఇంకా అందుకే ఇంక ఇల్లంతా కూడా మేము ఈ వాషింగ్ అనేది పెట్టుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు పెయింటింగ్స్ వేయిస్తే చాలా కష్టమైన పని. మేము ఇంకా కొత్తగా కదా ఇల్లు కట్టుకున్నాము, ఇంకా పెయింటింగ్స్ ఇంకెందుకులే అని చెప్పేసి మొత్తం అంతా కూడా వాషింగ్ చేసేసుకున్నాం అనమాట. అందుకే ఇంకా ఈ కంపల్సరీ వాష్ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా చేసేసాను. ఫస్ట్ స్టార్టింగ్ అనుకున్నాను కొద్దిగా తడిగుడ్డ పెట్టి ఊడ్చేసుకుందామని, కానీ మనసు ఒప్పలేదనమాట. ఇంకా పైనుంచి మొత్తం అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. అంటే దట్టు ఏంటంటే ఈ డోర్స్కి మనం డిజైన్స్ అవి పెట్టుకుంటాం కదా, నేనైతే అస్సలు టచ్ చేయలేదన్నమాట క్లీనింగ్ చేసినప్పుడు కూడా. నాకు తెలియక ఇన్ని రోజులు వదిలేసుకున్నాను. అంటే ఇలాంటివి ఎప్పుడు సంఘటనలు మనకి చూడలేదు కదా, నేను ఇక్కడ ఉండలేదు కాబట్టి నాకు ఇలాంటివి అవి పెద్దగా తెలియదు అనమాట. అయితే ఇంకా ఎవరిని అడగాలి ఏంటి చెప్పాలని కూడా నాకు తెలియలేదు. సో టచ్ చేయొద్దు అన్నారని చెప్పేసి నేనైతే అలానే వదిలేసాను. లేదు అనుకుంటే మనం బిఫోర్ కూడా చేసేసుకోవచ్చు అంట. నాకు తెలియక నేను అలాగే వదిలేసాను ఒక 3 మంత్స్. ఇప్పుడైతే చాలా క్లీన్ చేయాల్సి వచ్చిందనమాట. అంటే లోపల మనకి డిజైన్స్ అవి పెట్టుకుంటాం కదా ఈ డోర్స్ అన్నీ కూడా, ఆ మొత్తం అంతా కూడా బ్లాక్ బ్లాక్గా అయిపోయిందనమాట. సో ఒక బ్రష్ తీసుకుని వచ్చాను, వాడలేని బ్రష్ ఒకటి తీసుకొని వచ్చి కొద్దిగా ఇంకా షాంపూ are dish washer పెట్టుకుంటాను అంతేనండి. నేను ఇంకైతే హెవీగా ఏమీ లిక్విడ్స్ అవి యూజ్ చేయను అనమాట. ఎందుకంటే యూజ్ చేస్తే బెటరే, బట్ నాకేంటంటే ఏది కూడా అసలు ఏదైనా టచ్ చేసినా సరే తొందరగా ఎలర్జీ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది అనమాట. అక్కడికి అలాగే కట్ అయిపోవడం కానీ లేదంటే అలా హోల్ అయిపోవడం కానీ చేతిలో అవుతుంది అనమాట. సో అందుకనే ఇంకా నేను సర్ఫ్ కానీ రిన్ సోప్స్ కానీ ఇంకా అదర్వైజ్ నేను బాడీకి కూడా సోప్ అనేది యూజ్ చేయను అనమాట. అందుకనే సో ఇంకా ఈ రెండు తప్ప నేను క్లీనింగ్స్కి ఇంకేమీ కూడా యూజ్ చేయను. సో ఇంకా డిష్ వాషర్తోనే మొత్తం అంతా నీట్గా మనం ఏ దేవుడికి అనేసరికి న్యూ స్క్రబ్ ఒకటి ఇంకా అన్నీ కూడా న్యూవే పెట్టుకుంటానన్నమాట, మొత్తం అన్నీ కూడా సెపరేట్గా. సో ఒక మంచి స్క్రబ్బర్ ఒకటి కొత్తది తీసుకొచ్చి మొత్తం అంతా పామి పామి కడిగాను అనమాట. చాలా టైం పట్టింది నిజంగా చెప్పాలంటే, ఒక 2 అవర్స్ అయితే టైం పట్టింది. మొత్తం లోపల కూడా అంతా మనం టూత్ బ్రష్ ఉంటుంది కదా, అది కూడా యూజ్ చేయలేనిది కొత్తది ఉంటే తీసుకొని వచ్చి మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టాను. అండ్ మాది ఏంటంటే ఇదంతా వుడ్ కాదండి, వుడ్ అయితే కొద్దిగా భయపడేదాన్ని వాషింగ్ చేసినప్పుడు. ఇదంతా కూడా ఫైబర్ అనమాట. సో ఫైబర్ కాబట్టి ఈజీగా నేనైతే వాష్ చేసేసాను. తర్వాత మీరు లాస్ట్ వ్లాగ్లో చూస్తుంటే క్లీన్ చేసినప్పుడు వాటర్ అనేది కిందకి వెళ్దండి, అస్సలు బయటికి వెళ్దన్నమాట. ఇల్లు కట్టించుకున్నప్పుడు మెయిన్ ఏంటంటే మనం స్లోప్ ఒకటి, వాటర్ బయటికి వెళ్ళడానికి ఒక హోల్ ఒకటి నీట్గా పెట్టించుకోవాలి. మాకైతే స్లోప్ బాగానే ఇచ్చాడు కానీ హోల్ అనేది చాలా చిన్నగా, అంటే కొద్దిగా హైట్ అయిపోయింది అనమాట. అది చేయించుకోవాలి నెక్స్ట్ టైం అయితే నేనే అనుకుంటున్నాను, లేదంటే నేనైనా కొద్దిగా డిగ్ చేద్దామని అనుకుంటున్నాను. చాలా ప్రాబ్లం అయిపోతుంది అనమాట వాటర్ బయటికి వెళ్ళడానికి. సో నేనేం చేశానంటే ఇంకా వైపర్తో బ్యాక్ సైడ్ డోర్ ఉంది కదా, దాని లోపలికి వాటర్ అంతా కూడా తుడిచేసాను అనమాట. సో అందుకనే ఇంకా పని అనేది కొద్దిగా ఫాస్ట్గా అయ్యింది. అట్ లాస్ట్ క్లీనింగ్ అయితే అయిపోయింది. చూసారా, మొత్తం ఇలా అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఒక స్టిక్కర్ అయితే ఊడిపోయింది కదా, ఇవి నేను లాస్ట్ ఇయర్ దివాళీకి వచ్చినప్పుడు కొన్నానండి అమెజాన్లో. ఈ ఇయర్ వచ్చినప్పుడు స్టిక్ చేస్తాను అనమాట. ఒకటైతే ఊడిపోయింది, బట్ ఏంటంటే నా దగ్గర 3-4 అయితే ఎక్స్ట్రా ఉంచుకున్నాను అనమాట, ఇలాంటివి ఏమైనా అవుతాయని చెప్పేసి స్టిక్ చేసేసుకోవాలి మళ్ళీ. అండ్ ఇంకా లోపలంతా చేసాం కదా, వాటర్ అయితే బయటకే వస్తుంది. సో మళ్ళీ బయట అంతా కూడా ఈ కారిడార్ అంతా కూడా నీట్గా వాటర్ పెట్టి అయితే క్లీన్ చేసేసాను అనమాట. సో శారీ కట్టుకొని పని చేయడం అంటే కొద్దిగా కష్టమేనండి. కింద మొత్తం శారీ అంతా కూడా తడిచిపోయింది. కొద్దిగా ఇవాళ ఎండ కూడా ఎక్కువ ఉందేమో, చిరాగ్గా అనిపించింది అనమాట వర్క్ చేస్తున్నప్పుడు. బట్ ఎనీవే అలవాటు కూడా చేసుకోవాలి కదా ఇంకా శారీస్ అని అనిపించింది అనమాట. ఇంకా మ్యాక్సిమం ట్రై చేస్తాను వీలైనంత వరకు శారీస్ కట్టుకొని చేయడానికి. బట్ డీప్ క్లీనింగ్స్ మాత్రం చేయకూడదండి శారీ కట్టుకొని. ఇలాంటి డీప్ క్లీనింగ్స్ మాత్రం నేను ఎప్పుడు కూడా శారీ కట్టుకొని చెయ్యను. అండ్ చూసారు కదా, ఇలా అయితే వర్క్ అంతా నీట్గా కంప్లీట్ చేసేసాను అనమాట. ఇవాళ లంచ్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. మార్నింగ్ ఫిషెస్ తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఇవాళ అమావాస్య, బట్ ఏం పూజలు లేవు కదా అని చెప్పేసి మార్నింగ్ అయితే ఫిష్ తీసుకున్నాను. బ్రేక్ఫాస్ట్కి అవే ఫ్రై చేసి తిన్నాను. అండ్ ఆఫ్టర్నూన్ మా డాడీ ఏంటంటే మటన్ వండి పంపించారనమాట చక్కగా. లాస్ట్లో మీకు షేర్ చేస్తాను, చూపిస్తాను. మటన్ ఎగ్స్ పంపించారు. సో ఇంకా ఆఫ్టర్నూన్ కూడా లంచ్ ఏం ప్రిపేర్ చేయలేదు, ఎగ్స్ తినేసాను అనమాట. హెవీ అయిపోయింది. సో తర్వాత ఇంకా అలానే ఉన్నాను. ఈవినింగ్ వరకు కూడా శారీ కట్టుకునే ఉన్నాను. సో ఇవాళ ఇంకా వంట పని కూడా లేదు, కొద్దిగా బయటికి వెళ్ళి చెప్పే ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. సాటర్డే ఫంక్షన్ ఉంది కదా ఇంట్లో.
పూజ మందిరం అంతా కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా క్లాత్ పెట్టి తుడిచేస్తాను. వెనకట్లయితే మొత్తం పూజ సామాన్లు అన్నీ తీసి ఉంచాను కదా. ఇవాళ అమావాస్య కాబట్టి ఏం పడేయను, తీసేసి పక్కన పెట్టేశాను. మొత్తం ఈ నిర్మాల్యం అంతా కూడా తీసేసి ఒక కవర్లో వేసి ఇంకా రేపైతే బయట పడేస్తాను. ఇవాళ అయితే ఇంకేమీ కదపను, అన్నీ తీసేసి ఒక కవర్లో అయితే పెట్టేస్తాను. ఒక్క లక్ష్మీ ఐడల్ మాత్రం తీసుకొచ్చి పెట్టేసుకుంటాను. అలా ఖాళీగా ఉండకూడదు కదా దేవుడి గది, అందుకే.
ఇక క్లీన్ చేయకూడదు ఇవాళ అని చెప్పేసి వదిలేసాను. దట్టు ఏంటంటే టైర్డ్ కూడా అయిపోయాను, బాగా టైర్డ్ అయిపోయాను అనమాట. ఇంకా నిర్మాల్యం అంతా కూడా తీసేసి ఒక బ్యాగ్లో అయితే ఈవినింగ్ లోపల పెట్టేద్దాం అనుకున్నాను. సో పెట్టేసి ఇంకా రేపైతే క్లీన్ చేసి పెట్టుకుందాం అని అనుకున్నాను. కానీ ఇల్లంతా మందిరం అంతా చాలా ఎంటీగా అనిపించింది అనమాట. నాకైతే నచ్చక ఇంకా నేను ఎప్పుడూ ఎక్కువ లక్ష్మీదేవిని పూజిస్తాను కదా, మీకు నా బ్లాగ్స్ చూస్తే అర్థమవుతుంది. సో ఇంకా బయట నా ఐడల్ ఉంచడం ఇష్టం లేక ఇంట్లో ఉండాలి అని చెప్పేసి అయితే తీసుకొచ్చి ఇంకా వాష్ చేసి పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా తర్వాత ఏంటంటే వాకిలి కడిగాక ముగ్గు పెట్టకుండా ఉండకూడదు కదా. సో కిందనైతే కిందన పెడతాను, ఇలా పైన అయితే పైన మాకు చిన్న వాకిలి అన్నమాట. అంటే ఇది 3 ఫీటే ఉంటుందండి. సో ఈ 3 ఫీట్లో ఎంత ముగ్గు పడితే అంత ముగ్గు పెడతా అనమాట. మీరు లాస్ట్ వ్లాగ్స్లో కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. చిన్న ముగ్గు పెడతా అనమాట. అంటే ఏ రోజు వాషింగ్ చేస్తాను ఆ రోజు మాత్రమే, నార్మల్ డేస్ అయితే పెట్టను అనమాట. ఎందుకంటే పిల్లలు ఇటు అటు తిరుగుతూ ఉంటారు, ముగ్గు పెట్టకపోయినా పర్వాలేదు కానీ ముగ్గు తొక్కకూడదు అంటారు కదా, ఎందుకంటే లక్ష్మీ స్వరూపం కదా, మనం కలర్స్ అవి వేసి. సో నేనేంటంటే ఎక్కువ పద్మం వేస్తాను అనమాట ముగ్గు. నాకు బాగా హ్యాండీగా అలవాటు చిన్నప్పటి నుంచి. మా ఇంట్లో కూడా ఆ ముగ్గులే ఉండేవి, అదే ముగ్గు ఇక్కడ కూడా ఫాలో అవుతా. సో ఇప్పుడు చిన్న లోపల చిన్న రౌండ్ వేసి కమలాల ముగ్గు ఎక్కువ నచ్చుతుంది అనమాట ఈ మధ్యకాలంలో. ఇది బాగా అనిపిస్తుంది అనమాట నాకు. ఎందుకంటే ఒకటి పద్మం, ఒకటి కమలాలు, ఒకటి లక్ష్మీదేవికి ఇష్టమైనవి కదా. సో అందుకనే నేను కూడా ఎక్కువ ఇవే వేస్తూ ఉంటాను చాలా ఇష్టంగా.
సో ఎప్పుడైనా ముగ్గు పెడితే మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ట్ టైం కూడా బ్లూ కలర్ వేసి చిన్నగా పద్మము పెట్టాను. అండ్ ఇప్పుడు కూడా చిన్న మధ్యలో పద్మంలాగా పెట్టి ఇలాగా లోటస్ డిజైన్ అయితే పెడుతున్నాను అనమాట. అండ్ వైట్ మార్బుల్ కదండి, సో అందుకనే ఇంకా వైట్ మార్బుల్ అన్నప్పుడు కలర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. లేదంటే మనం పెట్టిన ముగ్గు అయితే కనిపించదు. అండ్ నాకు ఇంటి ముందునైతే పెద్ద వాకిలే ఉంది, అక్కడైతే కలర్ పెట్టుకోవచ్చు. కాకపోతే మేము అక్కడ ఫ్యాన్ వేయించేసుకున్నాం అనమాట. సో మార్నింగ్ ఇంకా ఈవినింగ్ అక్కడే కూర్చొని టీ అది తాగడం ఇది అవుతుంది. ఎవరైనా వచ్చినా గబుక్కున కూర్చోవడం అది ఉంటుంది. సో అక్కడ మనం ముగ్గు పెట్టినా సరే నిలవదనమాట, గాలికంతా వచ్చేస్తుంది. చాక్ పీస్ పెట్టి పెడదామంటే విజిబుల్ అవ్వదు. సో అందుకని ఇటువైపు అయితే మాకు ఎక్కువ నడవిక ఉండదనమాట. అంటే చాలా రేర్గా ఎవరైనా బయట నుంచి కొత్తగా ఎవరైనా వస్తేనే ఇటు నుంచి ఓపెన్ అనమాట. సో మేము ఇంట్లో ఉంటాం కాబట్టి కిచెన్ నుంచి బయటికి అలా తిరిగేస్తూ ఉంటాము. అందుకనే ఇంకా అటువైపు అయితే పెట్టను, ఇటువైపు మాత్రం కంపల్సరీ పెడతాను. పెట్టినా ఈ ముగ్గు అయితే మీరు 3-4 డేస్ అయినా సరే ఏమీ అవ్వదనమాట. విండోస్ కూడా అన్నీ క్లోజ్ చేస్తూ ఉంచుతాను కదా, సో అందుకని ఇక్కడైతే ఇలాగా కలర్ పెట్టే పెట్టుకుంటాను. ఎప్పుడు ముగ్గు పెట్టినా చిన్న ముగ్గు పెట్టినా సరే కలర్ అనేది కంపల్సరీ వేస్తాను. అండ్ ఫ్రైడేస్ ట్యూస్డేస్ అయితే కంపల్సరీ ముగ్గు పెడతా అండి. నార్మల్ డేస్ అయితే అంత పట్టించుకోను పర్టికులర్గా. ఈవెన్ చిన్న రౌండ్ అయినా సరే వేస్తా అనమాట. అండ్ ముగ్గు అయితే ఇలాగ వేసాను, చాలా బాగుంది ముగ్గు. వేస్తున్నంతసేపు కూడా ఏంటి అంటే ఇవి కలర్స్ కూడా నేను దేంట్లో కూడా వేయలేదు, ఓపెన్ చేయలేదనమాట. ఈ కలర్స్ అన్నీ మధ్యప్రదేశ్లో కిందటిసారి నవరాత్రికి కొనుక్కున్నానండి. చాలా బాగా అనిపించింది అనమాట. లాస్ట్ ఇయర్ నవరాత్రికి కొనుక్కున్నవి మళ్ళీ ఈ సంవత్సరం నవరాత్రి ముందు రోజు మా ఇంట్లో ఇలా ముగ్గు పెడుతున్నా అనమాట. సో అక్కడవన్నీ కూడా కొద్దిగా మెమోరీస్ గుర్తొచ్చి అలా ముగ్గు పెడుతూ ఉంటే అక్కడ కూడా చాలా చిన్న వాకిలి, క్వార్టర్స్ ముందు ఏంటంటే మనం ఎక్కువ ముగ్గులు పెట్టడం అవ్వదు, అందరూ వెళ్తూ ఉంటారు వస్తూ ఉంటారు కాబట్టి ఇంటి ముందునే చిన్న ముగ్గు పెట్టుకునేదాన్ని అనమాట. అక్కడ కూడా వీక్ డేస్లోనే పెట్టేదాన్ని, ట్యూస్డేస్ ఈవెన్ ఏదైనా పొంగల్ వచ్చినప్పుడు అలాగా ఫెస్టివల్స్ అప్పుడే పెట్టేదాన్ని, నార్మల్ డేస్ అయితే పెట్టేదాన్ని కాదు. సో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడికి ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చి మళ్ళీ ఈ కలర్స్ అన్నీ కూడా ఉంచాను. ఇవాళే ప్యాకింగ్ ఓపెన్ చేయడం అనమాట ఇవి. సో ఇంకా వీటికైతే ఇంకా బాక్సెస్ చూస్తున్నాను అనమాట, ప్లాస్టిక్ బాక్సెస్ చూస్తున్నాను. ఎందుకంటే అప్పుడు 5-6 కలర్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. అక్కడ నాకు కొద్దిగా చీప్ అనిపించాయి అనమాట. ఇవి 20 రూపీస్ అనుకుంటా ప్యాక్ ఒక్కొక్కటి, 20 రూపీసే. సో అప్పుడు నేను తీసుకున్నాను. కొన్ని టూల్స్ కూడా తీసుకున్నాను అప్పట్లో. అక్కడ రంగోలీ అది వేసేవాళ్ళం అనమాట. అటు ఇటు అయిపోయింది. ఇప్పుడు కూడా ఒక టూల్ ఉంది నా దగ్గర, సో దాంతో వేద్దాము నెక్స్ట్ టైం అని అనుకుంటున్నా. ముగ్గు వేసి చాలా రోజులు అయిపోయింది కదా, ఇప్పుడైతే ముగ్గు కూడా అంత ఫాస్ట్ ఫాస్ట్గా రావట్లే. చాక్ పీస్తో అయితే పెట్టేస్తున్నాను కానీ ఇలా చేత్తో ముగ్గు పెడితే నాకు ఈ ముగ్గు కూడా పట్టుకుంటే ఎలర్జీ వచ్చేస్తుంది అనమాట, చెయ్యి అంతా కూడా దురద దురదలా అనిపిస్తుంది. సో అందుకనే చాలా తక్కువ పెడుతున్నాను. అండ్ లోపలికి అయితే వచ్చేసాను ముగ్గు పెట్టేసి. ఇంకా మనం పని స్టార్ట్ చేసామంటే నాకు ఈవినింగ్ కల్లా నేను ఏమనుకున్నానో టార్గెట్ అది కంప్లీట్ అవ్వాలన్నమాట. ఈ 2 డేస్ నుంచి డీప్ క్లీనింగ్స్ చేశాను కానీ ఎక్కడక్కడే ఉన్నాయి, అసలు ఏమీ టచ్ చేయలేదు నేను. కింద డస్టింగ్ కూడా చేసుకుంటేనే కదా నీట్గా ఉంటుంది. సో డైనింగ్ టేబుల్ అలానే ఉండిపోయింది. కవర్స్ కూడా తీసేసి నిన్న నైటే తీసి వాష్ చేసేసి వేసేసాను. వెంట వెంటనే వేసేసాను, ఎందుకంటే ఇది ఒకటే సెట్ ఉందన్నమాట నా దగ్గర. అండ్ ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసాను కదా, నైట్ వేసేసి డ్రై చేసేసాను. సో ఫాస్ట్గా అయిపోయింది ఈ పని మాత్రం, నాకు హెవీ అనిపించలేదు. ఇంకా తర్వాత ఈ కిందన మాత్రం చేంజ్ చేయలేదండి నేను, రన్నర్ మాత్రం అదే ఉంచేసాను. ఎందుకంటే అది తీసి మళ్ళీ నేను ఈ పైన ఉన్న షీట్ స్ప్రెడ్ చేయడానికి చాలా టైం పట్టిందనమాట ఆవేళ. సో ఇంకా వదిలేసాను, ఎందుకంటే చూస్తున్నారు కదా పనులు అలా చేస్తూనే ఉంటున్నాను, టైర్డ్ అయిపోయి ఇంకా వదిలేసాను, నెక్స్ట్ టైం చేద్దామని చెప్పేసి. ఇంకా మనం ఏదైనా పని చేసామంటే సెటప్స్ చేంజ్ చేసుకుంటూ ఉంటేనే మనకి నచ్చుతూ ఉంటుంది. నేను కూడా ఇలాగా కొద్ది కొద్దిగా డెకోర్స్ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పెడుతూ ఉంటాను అనమాట. ఈ పిల్లల రూమ్లో నుంచి ఫ్లవర్స్ తీసుకొచ్చాను. నా దగ్గర అయితే ఫ్లవర్ వాజెస్ అనేవి ఎక్కువ ఏమీ లేవు. చూస్తున్నాను పర్చేస్ చేద్దామా అనిపిస్తుంది, బట్ టైం కుదరాలి కదండి దేనికైనా సరే. అన్నీ కూడా ఇంటికి వచ్చాక ఎవ్రీ మంత్ కూడా నేను ఎక్కువ దీనికి ఎక్కువ ఎక్స్పెన్సెస్ పెడుతున్నాను అనమాట. సో మా హస్బెండ్ అంటున్నారు ఎందుకు ఎక్కువ అయిపోతున్నాయి, నువ్వు చేయలేకపోతున్నావు, మెయింటెనెన్స్ కూడా చేయాలి కదా, వద్దు అని చెప్పేసి. సో అందుకే నేను ఇంకా ఆపేసాను. సో కాపర్ బాటిల్ ఉంది కదా మన ఇంట్లో, అదే పెట్టాను అనమాట. అది పెట్టి అలా ఫ్లవర్స్ పెట్టాను. బాగుంది లుక్ అయితే చాలా బాగుంది, చూడండి ఎంత నీట్గా ఉందో సింపుల్గా. ఆ తర్వాత ఇంకా సైడ్న కూడా మనకి స్పేస్ ఉంటుంది. సో ఇది క్రోకరీ యూనిట్ దగ్గర. ఇంకా అక్కడ కూడా ఎప్పుడు నేను లాస్ట్ టైం 2 వీక్స్ బ్యాక్ పెట్టుకున్నాను, వినాయక చవితి అప్పుడు పెట్టానండి, అలానే ఉండిపోయింది. ఇంకా అప్పటి నుంచి చేంజ్ చేయలేదు డెకోర్ అనేది. నాకు కూడా చూసి చూసి బోర్ కొట్టిందనమాట. ఇంకా ఇప్పుడు ఎలాగ క్లీనింగ్ ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా ఇదే టైం కదా అని చెప్పేసి లాస్ట్ చూసే ఉంటారు, ఒక వ్లాగ్లో షేర్ చేస్తాను. నా దగ్గర ఉన్న బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా. నాకు ఎక్కువ బ్రాస్ ఐటమ్స్ నా దగ్గర ఎక్కువ లేకపోయినా ఉన్నవి మ్యాక్సిమం మాత్రం నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. సో నాకు ఎక్కువ డెకోర్లో ఏంటంటే ఇలా బ్రాస్ ఐటమ్స్ పెట్టుకోవడం చాలా ఇష్టం. అలా అని ఎక్కువ కూడా ఇష్టం ఉండదు, బట్ ఇష్టం అనమాట. ఎంతవరకు కావాలో మనకి అంతవరకు అయితే తీసుకుంటా. సో ఇంకా ఈ రోజు అయితే సింపుల్గా మన దగ్గర ఉన్న బ్రాస్ ఐటమ్స్తోనే పెడదామని డిసైడ్ అయిపోయా. ఇంకా ఎందుకంటే ఉర్లీలో వాటర్ పెట్టానంటే మళ్ళీ నేను సాటర్డే మళ్ళీ పూజ అది ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ తీసి మనం చేంజ్ చేసుకోవాలి, అంత టైం నా దగ్గర ఉండకపోవచ్చేమో ఆ వేళ అని చెప్పేసి. ఎందుకంటే మేము అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అటు ఇటు ఇంకా చుట్టాలు వీళ్ళు వాళ్ళు తిరుగుతూ ఉంటారు. సో అంత టైం ఉండదులే అని చెప్పేసి చేంజ్ చేశాను టైము. ఆ వేళ న్యూ మార్నింగ్ దీపారాధన చేసినప్పుడే న్యూ వాటర్ పెట్టుకొని ఉర్లీలో వేసుకుందాము, డెకోర్ చేసుకుందాం అని చెప్పేసి ఉంచాను. ఫ్లవర్స్ కూడా పైనుంచి పిక్ చేసి అలాగే ఉంచాను అనమాట, ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
సో ఇంకా ఆవేళ చేంజ్ చేస్తామని ఇవాళ అయితే ఇలా సింపుల్గా మన దగ్గర మన ఇంట్లో ఉన్న వాటితో అలా సింపుల్గా అయితే చిన్న డెకోర్ చేసేసి ఇంకా క్యాండిల్స్ అనేవి పెట్టేశాను అనమాట. మన దగ్గర ఒక ఐడల్ ఉంది, గణేష్ డ్యాన్సింగ్ ఐడల్ ఉందన్నమాట. నాకు చాలా ఫేవరెట్. నేను లాస్ట్ ఇయర్ దసరాకి తీసుకున్నాను, అక్కడ క్వార్టర్లో తీసుకున్నాను. అది నాకు చాలా ఇష్టం అనమాట. డెకోర్ పీస్ కింద ఏవి లేకపోయినా అది ఒక్కటే పెడతాను అనమాట, ఊర్లీలో కానీ బయట కానీ. చూసారు కదా, ఇలా సింపుల్గా అయితే గ్రీన్ ప్లాంట్స్తోని రెండు క్యాండిల్స్ పెట్టి అయితే ఇలా డెకోర్ చేసేసుకున్నాను. నీట్గా అనిపించింది, చాలా సింపుల్గా ఉంది లుక్ కూడా. ఎప్పుడు చూసినలాగే ఉంటే మనకు కూడా బోర్ కొడుతుంది. అండ్ ఇక్కడైతే ఇది చేంజ్ చేయలేదు, ఎందుకంటే దసరా కదా, ఇంకా దాంట్లో ఫ్లవర్స్ ఇలాంటివి పెట్టుకుంటేనే బాగుంటుంది డెకార్ అని చెప్పేసి చేంజ్ చేయలేదు. లేదంటే అక్కడ ఆ పైన హ్యాంగర్ దగ్గర అయితే మనీ ప్లాంట్ హ్యాంగ్ చేస్తాను ఎప్పుడు. సో అలానే ఉంచేసాను అది, ఎందుకంటే ఇంకా దసరా కంటే ఫ్లవర్సే ఉండాలి మనకి ఫెస్టివల్ లుక్ కాబట్టి, ఇంకా అంతగే అలా ఉంచేసాను. So at last final look అయితే ఇలా వచ్చిందనమాట. చాలా సింపుల్గా నీట్గా చాలా బాగుంది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే వాచ్ చేస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కంటెంట్ బాగుంది అనుకుంటే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి క్లీనింగ్ బ్లాగ్స్ ఉన్నాయి, కిచెన్ బ్లాగ్స్ ఉన్నాయి, ఫ్యామిలీ బ్లాగ్స్ ఉన్నాయి, ట్రావెలింగ్ బ్లాగ్స్ ఉన్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. అండ్ ఎవ్రీ డిస్క్రిప్షన్లో అయితే నేను ఒక లింక్ అనేది పెడుతున్నాను. ఆ లింక్ ఓపెన్ చేస్తే మన వీడియోస్ చూడటానికి మీకు ఇంకా అవకాశం ఉంటుంది. అండ్ కంపల్సరీ 1 లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన 1 లైక్ నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది. నాకు కూడా అర్థమవుతుంది మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా, ఎంతవరకు రీచ్ అవుతున్నాయి అని చెప్పేసి. సో మన వీడియోకి ఇంకా గ్రోత్ కూడా వస్తుంది అనమాట మన ఛానల్కి. సో ఇలా అయితే ఇవాళ నేను డీప్ క్లీనింగ్ అంతా చేసేసుకొని డెకోర్ అంతా చేసుకున్నాను. అండ్ బయట ముగ్గు కూడా చాలా బాగుంది. ఫైనల్ లుక్ చూడండి ఎంత బాగుందో కదా. సో మీకు ఈ వ్లాగ్ నచ్చిందని కోరుకుంటూ మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. And thanks for watching everybody అండి. And please do subscribe, share, like. And thanks for watching everybody.